హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను దొంగరాపాలెం బ్రిడ్జి వద్దకు వెళ్ళానండి. అక్కడ పులసలో, అదే ఈ ఆగస్టు మాసంలో పులసలు ఎలాగా అమ్ముతారు కాబట్టి అక్కడ రెండు చిన్న చిన్నవి, అంటే పెద్ద సైజు కాదు, చిన్న చిన్న చేపలు తీసుకున్నాను. వాళ్ళే అక్కడే శుభ్రంగా కడిగేసేసి వాళ్ళే చేసి ఇచ్చేసారు. ఆ చేయటం కూడా ఎలాగో, ఆ కట్ చేయడం ఎలాగో కూడా నేను వీడియో తీసాను. ఆ వీడియోని తర్వాత ఈ వంట చేసే విధానాన్ని వీడియో చేస్తున్నాను, అందరూ చూడండి. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని, మా ఛానల్కి అందరినీ సపోర్ట్ చేయండి ప్లీజ్.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ రోజు ఏంటంటే అండి, పులస చేపల కర్రీ చేస్తున్నానండి. పులస చేపల పులుసు చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టానండి. బాండి వేడయిందండి. ఇప్పుడు ఒక 5 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. చేపల కర్రీ కదండి, కొంచెం పడుతుంది, కొంచెం బాగానే పడుతుంది. ఆయిల్ వేడైందండి. కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటున్నాను. ఈ కూరకు కావాల్సిన పదార్థాలండి, 2 ఉల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నానండి, చిన్న సైజు. ఒక ఉల్లిపాయ ఏమో ముక్కలు కోసి పెట్టుకున్నాను. ఒక 6-7 పచ్చిమిరపకాయలు కోసుకున్నాను. ఒక 10 బెండకాయలు తీసుకున్నానండి, చిన్న సైజు. ఒక రెండు స్పూన్లు జీలకర్రనండి. ఒక 10 దాకా ఎల్లుల్లిపాయ రెమ్మలు తీసుకున్నాను. అదే పేస్ట్ అండి. మసాలాలు కట్ట ఏముండవండి, ఇదే అల్లం ఎల్లుల్లిపాయ జీలకర్ర ఎల్లుల్లిపాయలండి. ఇదిగోండి, ఇందులోనూ ఇది వేస్తారండి, ఆవకాయ పైన ఉంటుంది కదండి ఆయిల్, ఊరగాయ పైన ఉండే ఆయిల్ అండి, అది వేసుకోవాలండి. దీని స్పెషల్ ఇదేనండి. ఒక బాల్ సైజు, పెద్ద బాల్ సైజు చింతపండు. ఇదిగో ఉల్లిపాయ ముక్కలు కోసి పెట్టుకున్నాం కదండి, అవి వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాము. అవి ఫ్రై అయినాయి కదా. ఉల్లిపాయ వేగే లోపల ఇందులో నుండి ఉప్పు కారాలు వేసుకుందామండి. ఓ 2 స్పూన్లు పసుపు వేస్తున్నానండి. ఓ 2 స్పూన్లు కల్లుప్పు వేసుకుంటున్నానండి. ఓ 3 స్పూన్లు కారం వేస్తున్నానండి. ఉల్లిపాయ వేగిపోయింది కదండి. ఇప్పుడు ఈ ఉప్పులు కారాలు వేసుకున్నాయి కలుపుకునండి. వేసుకుందామండి ఉల్లిపాయలు. ఇప్పుడు అండి కొంచెం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉప్పులు కారాలన్నీ కలిసేటట్టు కలుపుకొని మిక్స్ చేస్తున్నాను నేను. అదేవిధంగా బెండకాయలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ బెండకాయలు వేసుకుంటున్నాండి. అంటే ప్రతి చేపల కూరలో వేస్తారు కానండి, ఇది పులస చేపలో మాత్రం ఖచ్చితంగా వేసుకుని తీరాలండి. ఈ బెండ ఆ మొక్క కంటే బెండ ఎలాగా పులస కాస్ట్లీ కదండి ఈ చేప. ఎలాగా మరి నలుగురు ఉన్నారంటే రారు కదండి, 4 బెండకాయలు ఎక్కువ వేసుకుంటారండి. ఆ మొక్క కంటే ఈ బెండకాయ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ కూరకే ఇదే హైలైట్ అండి. మూత పెట్టుకుందామండి. ఓ 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఈ లోపల చింతపండు పెట్టుకున్నాం కదండి, చింతపండు చూపించాను కదండి. ఇది ఇందులో వేసుకుని కొద్దిగా నీళ్ళు వేసుకుని రసం తీసుకుందామండి, చింతపండు రసం. ఈ పులస అంటే అండి ఇది వరకు మా అమ్మమ్మల కాలంలో అవుతారండి, కట్టెల పొయ్యి మీద అది కట్టెల పొయ్యి అది పెట్టి దాని మీద వండేవారండి.
మట్టి కుండల్లో, మట్టి దాకలు ఉంటాయి కదండి, మట్టి కుండలో ఎట్టి వండేవారండి. ఇప్పుడు అంతా రెడీమేడ్ అయిపోయింది కదండి, అంతా గ్యాస్లో ఇవన్నీ. ఇంకా ఏమి లేదు. అప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుండేదండి కట్టెల పొయ్యి మీద. ఇప్పుడు వండుతారు ఎక్కడైనా, కుదిరి వీలుంటే వండుకుంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మాకు అందుబాటులో లేకండి మేము ఇలాగా గ్యాస్ మీద చేయవలసి వస్తుంది. ఇది బాగుంటుందండి. పండు రసం తీసుకున్నాను కదండి, అది వేసుకుంటున్నా. ఈ పులస అనేదండి సామెత ఉందండి, పుస్తులమ్మైనా పులస కొనుక్కోవాలనేసి, ఒక సంవత్సరానికి ఒకసారైనా తినాలనేసి, అరుదుగా సంవత్సరానికి ఒకసారి అరుదుగా వచ్చేది కాబట్టి సంవత్సరానికి ఒకసారి తినాలి, పుస్తులమ్మైనా తినాలని సామెత కూడా ఉన్నదండి. అదే అనేవారు. ఇప్పుడు అదే కాకోకుండానండి మనకు కొంచెం అందుబాటులో ఉండేలాగా సిద్ధాంతం కాదండి మాది, సిద్ధాంతం బ్రిడ్జి దగ్గర అమ్ముతున్నారండి. మనకు అందుబాటులో ఉండేలాగే అమ్ముతున్నారండి. ఇదిగోండి పులుసు పోసుకున్నానండి, పులుసు వేసానండి. ఇప్పుడు మూత పెట్టుకునండి ఒక 2 గంటల సేపు అన్నా ఉడకాలండి. మీడియం మంటలో పెట్టుకుని, హైవేలో కాకోకుండా సిమ్లోని కాకుండా మజ్జిగా పెట్టుకునండి ఒక 2 గంటల సేపు అన్నా ఉడకాలండి. ఉడికితే బాగుంటుంది. మామూలు చేప అనుకోండి ఏదో ఒక అరగంటకి గంటకి అయిపోతుందండి. ఇది అలా కాదండి, ఎక్కువసేపు ఉడికితే ఎంత ఉడికితే అంత బాగుంటుంది, అంత రుచిగా ఉంటుందండి. ఒకసారి మూత తీసి చూసుకుందామండి మధ్యలో. ఇప్పుడండి సగం సగం ఉడికిందండి. ఇప్పుడు ఆవకాయ పచ్చడి ఉంటుంది కదండి, ఆవకాయ పచ్చడి పైన ఉండే ఆయిల్ అండి ఇది, అది వేసుకోవాలండి. దీని స్పెషల్ ఇదేనండి. ఓ 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. పెట్టుకునండి ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఒక 10 నిమిషాలు పెట్టి ఏండి ఆయిల్ వేస్తారు ఇందులోనండి. కొంతమంది ఏంటంటే ఆముదం ఉంటుందండి, ఏదో కుమిటి ఆముదం అంటండి, అది కొద్దిగా ఓ స్పూన్ వేస్తారంటండి. కొంతమంది ఏమో ఎన్నపూస, కొంతమంది ఏమో ఎన్నపూస అంటారు. రకరకాలుగా చేస్తారండి కర్రీని. కానీ నా విధంగా చేస్తున్నానండి, నాకు వచ్చిన స్టైల్లో చేస్తున్నానండి ఇది. నేనైతే ఆవకాయ ఆయిల్ పోతున్నానండి ఇందులో. 2 స్పూన్లు జీలకర్ర, ఒక 8 ఎల్లుల్లిపాయ రెబ్బలు. జీలకర్ర ఎల్లుల్లిపాయ మాత్రమే వేయాలండి ఇందులో, ఇంక ఎటువంటి మసాలా వేయ. ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ వేస్తున్నానండి. గరిటె పెట్టకూడదు, చేపల కూరలు గరిటె పెట్టకూడదు కదండి, విరిగిపోతా కరిగిపోతా. ఇలా తిప్పుకొని ఒక 5 నిమిషాల సేపు ఉడికించుకుందామండి. కొత్తిమీర అండి, తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నాను. మూత పెట్టుకునండి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఇదిగోండి రెడీ అవుతుంది. ఇంకొక 2 నిమిషాలు. ఇదిగోండి పులస చేప కర్రీ రెడీ. రెడీ అయిపోయిందండి, నిజంగా రెడీ అయిపోయింది. ఇది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం చెప్పిన. ఇదిగోండి సంవత్సరానికి అరుదుగా సంవత్సరానికి ఒకసారి సీజన్లో దొరికే పులస చేప పులుసు రెడీ అయ్యిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.